అందరికీ నమస్కారం. ఈరోజు అందరికీ ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ఈ సందర్భంగా అందరినీ కోరుకునేది ఏంటంటే, మనం పర్యావరణాన్ని మనమే పరిరక్షించుకోవాలి. ఈరోజు చూస్తున్నాము, అసలు పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఎండలు ఎంత ఎక్కువగా ఉన్నాయంటే అడుగు బయట పెట్టలేని పరిస్థితుల్లో ఉన్నాం. దీనికి అంత కారణం కూడా మనం చెట్లు నరికేయడం కానివ్వండి, అడవులు నరికేస్తున్నాము, చెట్లు పెంచట్లేదు. అట్లాగే ఇదే పరిస్థితి కొనసాగితే ముందు ముందు మన మనుగడ కూడా కష్టమయ్యే పరిస్థితి ఉంటుంది. అట్లాగే వాటర్ రిసోర్సెస్, వాటర్ కూడా దొరకని ప్రదేశాలు చాలా ఉన్నాయి. కాబట్టి వీటన్నిటికీ మూలం మనం చెట్లను పెంచుకోవడం. కాబట్టి అందరూ కూడా బాధ్యతలాగా తీసుకొని ప్రతి ఒక్కళ్ళు ఇంటి ముందు కానీ ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ అందరూ మొక్కలు పెంచాలని కోరుకుంటున్నాను. ఈ మొక్కలే రేపు మన తర్వాత తరం వాళ్ళు కూడా ఆరోగ్యంగా బతకాలి అని అంటే మంచి గాలి, వెలుతురు, అట్లాగే వాటర్ ఇవన్నీ కూడా అవసరమే. ఇవన్నిటిని కాపాడాల్సిన పరిస్థితి మనందరి మీద ఉంది. కాబట్టి ఈ సందర్భంగా నేను అందరినీ కోరుకునేది ఏంటంటే, అందరూ తమ వంతు బాధ్యతగా ఈ ప్లాస్టిక్ని నిషేధించడం, ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించడము, చెట్లు పెంచడము, వాటర్ రిసోర్సెస్ పెంచుకోవడం, ఇట్లాంటి వాటన్నిటిలో ప్రతి ఒక్కళ్ళు భాగస్వాములు కావాలని కోరుకుంటూ మరొకసారి అందరికీ ప్రపంచ పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు అంటే జూన్ 5 నాడు మనం ప్రపంచ పర్యావరణ దినోత్సవం జరుపుకుంటున్నాము. అంటే ఇది మనం ఒక్కళమే జరుపుకోవట్లేదు, వివిధ దేశాలు కూడా ఈ పర్యావరణం పట్ల చాలా అంటే ముందు ముందు ఈ పర్యావరణాన్ని కనుక మనం కాపాడకపోతే రాబోయే కాలంలో ఎదుర్కొనే కష్టాలను అంచనా వేసి ప్రతి సభ్యులుగా ఉన్నటువంటి ప్రతి కంట్రీ కూడా ఈ యొక్క పర్యావరణాన్ని పరిరక్షించాలని సెల్ఫ్ డిక్లరేషన్ ఇవ్వాలి. అంటే మనంతట మనమే ఇవన్నీ కాపాడుకుంటాము, మొక్కల్ని కాపాడుతాము, చెట్లను కాపాడుతాము, వాటర్ రిసోర్స్ని వీటన్నిటిని కూడా మనం కలుషితం చేయకుండా ఉంచుకుంటామని ప్రతిజ్ఞ చేయాల్సి ఉంటుంది. అయితే ఈ దీంట్లో భాగంగా మా DLSA తరఫు నుంచి పొద్దున్నే మనం ఒకటి ర్యాలీ కండక్ట్ చేయడం కూడా జరిగింది. అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేశాము. అలాగే ఈరోజు ఇక్కడ కోర్టు ప్రాంగణంలో కూడా మొక్కలు నాటడం జరుగుతుంది. అంటే కేవలం నాటడంతో ఈ సమస్య పరిష్కారం ఏమి అయిపోదు. అంటే ప్రతి ఒక్కరికి అవేర్నెస్ ఉండాలి. అంటే ఇప్పుడు మనము మార్నింగ్ కూడా చెప్పడం జరిగింది, అంటే ఉన్న వనరుల్ని పొదుపుగా వాడుకోవడం నేను నేర్చుకోవాలి. ఎందుకంటే మన డబ్బులు ఎలాగైతే మనం పిల్లల కోసం దాచిపెట్టుకుంటాము బ్యాంకులో, మన తర్వాత వాళ్ళకు ఉపయోగపడతాయని, అలాగే ఈ మొక్కలు కానీ, ఈ ఆక్సిజన్ కానీ, వాటర్ కానీ మనం తర్వాత తరాల వాళ్ళకి అందాలి అంటే మనం కూడా దీనిని చాలా పొదుపుగా వాడుకుంటూ ఉండాలి. ఉంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు వాడేయడం వలన ఆ భూమిలో ఇంకిపోతే కానీ ప్రయోజనం ఉండదు. కాబట్టి ఎవరైనా సరే ఎలక్ట్రిసిటీ కానీ వాటర్ కానీ, ఇప్పుడు మనం ఇళ్లలో నుంచి బయటకు వెళ్ళినప్పుడు కూడా, అంటే రూమ్లో నుంచి బయటకు వెళ్ళినప్పుడు కూడా కనీసం ఫ్యాను లైటు కూడా ఆర్పకుండా వెళ్ళిపోతాము. ఒక ఒక యూనిట్ కరెంటు ఉత్పత్తి కావాలంటే కూడా ఎంతో బొగ్గు, తర్వాత వాటర్ రిసోర్సెస్, అంటే హైడ్రో ఎలక్ట్రిసిటీ అయితే ఎన్నో నీళ్లు అవసరం అవుతాయి దానికి. ఇవన్నీ కూడా అంటే మనం డీప్గా ఆలోచిస్తే మనం చేసే ప్రతి పని వెనక ఎంతో కష్టంతో వచ్చినదే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పొదుపును అలవర్చుకోవాలి ప్రతిదానికి. మనం కరోనా కాలంలో కూడా చూసాము, ఆక్సిజన్ సిలిండర్లు 1,00,000 రూపాయలు పెట్టి కొనుక్కున్న సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి అటువంటి పరిస్థితులు మనకి మున్ముందు వచ్చినా మనము తట్టుకుని నిలబడాలి అంటే ఇప్పటి నుంచి కూడా మనం ప్లాన్ చేసుకోవాలి. అలాగే ఒక చెట్టు నరకాల్సి వచ్చినప్పుడు 10 చెట్లను కంపల్సరీ నాటితేనే అనే మనం ఒక సిద్ధాంతము పెట్టుకుని ముందుకు వెళ్తే కనుక ఈ యొక్క పర్యావరణాన్ని మనం అంతా పరిరక్షించిన వాళ్ళు అవుతాము. అవేర్నెస్ మాత్రం ముందు ముందు తరాలకి చాలా అవసరం అండి ఇది. అంటే ఇప్పుడున్న మన గాలి మనం బతికే, అంటే ఇప్పుడు 50 ఇయర్స్లో ఉన్నాము, ఓ 20-30 ఏళ్ళు అంటే ఓకే, కానీ తర్వాత నెక్స్ట్ జనరేషన్కి ఇవన్నీ చాలా అన్నీ కొనుక్కోవాల్సి వస్తుంది. నీళ్లు కొనుక్కుంటున్నప్పుడు రేపొద్దున గాలి కొనుక్కోవాలి, ఇదే పరిస్థితి తలెత్తూ ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఇది యొక్క అవేర్నెస్ అనేది పెంచుకొని ఈ మన మనుగడకి సహకరిస్తారని కోరుకుంటూ thank you.